అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పివి భావనాచార్యులు గారు రచించిన కపటదానం అనే కథను విందాం. ఈ కథ మే రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. పూర్వం చంద్రనగరంలో ఒక కరణం ఉండేవాడు. ఆయనకు అంతులేని పొలం, కట్టుకుపోయినన్ని పశువులు ఉండేవి. అయినా పరమలోభి. సంపాదనలో నుంచి కానీ ఖర్చు చేయాలంటే గిజగిజా తన్నుకునేవాడు. ఒకరోజు కరణం ఆవులలో ఒకదానికి జబ్బు చేసి తీవ్రంగా పరిణమించింది. దాని పొట్ట ఉబ్బిపోయి శ్వాస కూడా సరిగా పీల్చలేకుండా ఉంది. కరణం గారికి ఆవు పోతుందన్న విచారంతో పాటు దాన్ని ఊరి బయటికి లాగించటానికి రెండు రూపాయలు ఖర్చు అవుతుందే అన్న విచారం కూడా పట్టుకుంది. కరణం గారు ఈ విషయం భార్యతో అన్నాడు. ఆవిడ కూడా లోభంలో భర్తకు తీసిపోయేదేమీ కాదు, చచ్చిపోయే ఆవును ఎట్లాగూ ఆపలేం, పై ఖర్చు తగలకుండా చూడండి అన్నది ఆవిడ భర్తతో. అదే నేను ఆలోచిస్తున్నాను అన్నాడు కరణం తలూపుతూ. కరణం గారు వీధి అరుగుపై కూర్చుని ఉండగా అటుకేసి ఒక యాయవారం బ్రాహ్మడు వచ్చాడు. ఆ బ్రాహ్మడు ఆ ఊరికి కొత్త. ఆయనను చూడగానే కరణం గారికి మంచి ఆలోచన తట్టింది. ఏమయ్యా బ్రాహ్మడా, సమయానికి కనిపించావు, నీకోసమే కబురు చేద్దామనుకుంటున్నాను అన్నాడు కరణం. చిత్తం, ఏమిటి విశేషం అన్నాడు యాయవార బ్రాహ్మడు. వెనక నాకు పెద్ద జబ్బు చేస్తే గోదానం చెయ్యమన్నారు. అది ఈనాటికి పడింది కాదు. ఇవాళ నువ్వు కనిపించావు. నువ్వైనా పిల్లా పీచు కలవాడివి, గోవును దానం చేస్తాను, హాయిగా ఇంటికి పట్టుకుపో అన్నాడు కరణం. బ్రాహ్మడికి పరమానందమైంది. ఆయనది పిల్లా పీచు గల సంసారం. పాలకు ఆయన చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. ఈ కరణం గారు పరమ లోభి అని విని ఈయనను ఎన్నడూ ఏమీ యాచించలేదు. కానీ తీరా చూస్తే ఈయన మంచి దానపరుడులాగే కనిపించాడు. మీరిస్తానంటే నేను కాదంటానా? కానీ ఇవాళ అష్టమి బాగాలేదు, ఎల్లుండి దశమి నాడు దానం పడతాను అన్నాడు బ్రాహ్మడు వినయంగా. అలా కాదు, ఇవాళే ఇప్పుడే పుచ్చుకోవాలి. నాకు పనులు నానబెట్టడం బొత్తిగా పనికిరాదు. గోదానానికి కూడా తిథివార నక్షత్రాలేమిటి అన్నాడు కరణం. కాదు కూడదంటే కరణం ఆవును కాస్త మరొకరి చేతిలో పెట్టేసి పోతాడని యాయవార బ్రాహ్మడు మంచి రోజు కాకపోయినా గోదానం పుచ్చుకోవాలని సిద్ధమయ్యాడు. ఇద్దరూ బయలుదేరి కరణంగారి పశువుల శాలకు వెళ్ళారు. చావు బతుకుల మధ్య ఉన్న ఆవును చూపించి కరణంగారు, అదిగో మీ ఆవు తీసుకుపో అన్నాడు. బ్రాహ్మణుడికి కరణం దుర్బుద్ధి అర్థమైంది. ఆ ఆవు మీద పూర్తిగా ఆశ వదులుకున్నాకనే కరణంగారు దానం ఇవ్వడానికి నిశ్చయించాడు. లేకపోతే కానీకి గడ్డి తినే కరణంగారేమిటి, పోయి పోయి గోదానం చెయ్యటమేమిటి? గోదానం వెంటనే పుచ్చుకోమని తొందర పెట్టడం కూడా ఇందుకేనన్నమాట. దానికి ఒంట్లో బాగున్నట్లు లేదే అన్నాడు బ్రాహ్మడు. ఇది ఆరోగ్యంగా ఉందని నేను అన్నానా? నేను దానమిద్దామనుకున్నది ఇదే. జబ్బుగా ఉన్నా చచ్చినా అది నీదే, నీకు దానం ఇచ్చేశాను, నాకిక దీని పూచి ఏమీ లేదు అన్నాడు కరణంగారు. మీ చిత్తం నా భాగ్యం, ఎవరి అదృష్టానికి ఎవరు కర్తలు? నా ఆవును నేను పట్టుకుపోతాను, ఒక్క క్షణం ఆగండి అంటూ యాయవార బ్రాహ్మడు దొడ్లోకి వెళ్ళి ఏదో ఆకు కోసం వెతకసాగాడు. ఈ బ్రాహ్మడి తండ్రి గొప్ప పశువైద్యుడు. ఇతనికి కూడా కొన్ని మెలికలు తెలుసును. అతను కొద్దిసేపట్లోనే ఒక మొక్కను పట్టి తెచ్చి దాని ఆకులు కోసి వాటి రసం ఆవు ముక్కుల్లో పిండాడు. వెంటనే ఆవు పెద్దగా తుమ్మింది. దాని గొంతులో నుంచి కఫం తాటికాయ ప్రమాణంలో తెగిపడింది. ఆవు లేచి నిలుచున్నది. కరణంగారి పై ప్రాణం పైనే పోయినంత పనైంది. ఒక రూపాయి డబ్బులు ఖర్చైనా ఆ మాత్రం వైద్యం చేయించుకుంటే తన ఆవు తనకే దక్కి ఉండేది కదా అని విచారించాడు. బ్రాహ్మడు సంతోషంతో ఆవు మెడనున్న పలుపు చేతబట్టుకుని కరణంగారి దగ్గర సెలవు పుచ్చుకుని దానిని ఇంటికి తోలుకుపోయాడు. అయ్యో, నిక్షేపమైనంటి ఆవుని నిష్కారణంగా యాయవార బ్రాహ్మడి పాలు చేశామే అన్నాడు కరణంగారు తన భార్యతో. ఇద్దరూ కలిసి చాలాసేపు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.